Hello అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? Welcome to Umas embroidery. ఈ వీడియోలో ఒక embroidery వర్క్ blouse గురించి, అలాగే నేను ఒక శారీని ఫ్రాక్లా స్టిచ్ చేశాను, సో దాని గురించి మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఒక పండగ వీడియో వస్తుంది. ఇంకా తర్వాత నుంచి కంటిన్యూస్గా మనకి బ్లౌజెస్కి సంబంధించిన వీడియోసే వస్తూ ఉంటాయి. మళ్ళీకి సంబంధించిన డిజైన్స్ అయితే ఒక మూడో నాలుగో ఉంటాయి. నేను ఆల్రెడీ రెండు రకాలు అనేవి షేర్ చేశాను. ఒకటి షార్ట్లో, అలాగే ఇంకొకటి చిన్న వీడియో ఒకటి ఉంది. ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇది నెమలి డిజైన్లో ఇంకొక డిజైన్. ఇదైతే నేను ఒక 20 బ్లౌజెస్ మీద వేసి ఉంటాను. అందమైన నెమళ్ళు అడవుల్లోనే కాదు, అందమైన ఆడవారి అలంకరణలో ఇంకా ఆభరణాల్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. మీరేమంటారు? నిజం చెప్పండి, జ్యువెలరీస్లో కానీ శారీస్లో కానీ పీకాక్ డిజైన్స్ లేకుండా ఏవైనా ఉన్నాయా? ఒక 10 చీరలు ఉన్నాయంటే అందులో ఖచ్చితంగా 6 చీరల వరకు పీకాక్తోనే ఉంటాయి డిజైన్స్ అనేవి. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఒక శారీని ఫ్రాక్లా స్టిచ్ చేయాలి. దానికోసం శారీ బార్డర్లో వచ్చిన లేస్, ఇంకా శారీకి అక్కడక్కడ చిన్న చిన్న ప్యాచెస్లా ఇచ్చారు, అవన్నీ విప్పేసి అప్పుడు మళ్ళీ మనం ఫ్రాక్కి కటింగ్ చేయాలి. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నేను ఎందుకు ఇంతసేపు విప్పాల్సి వస్తుంది అంటే ఇక్కడ వైర్తోనే స్టిచ్ చేశారండి. అంటే మనకి వైర్ జిగ్జాగ్ చేస్తారు కదా, సేమ్ అలానే కింద సైడ్ ఏమో వైర్ పెట్టేసి పైనుంచి థ్రెడ్ ఉంది. సో ఏమాత్రం గట్టిగా లాగినా కూడా ఫ్యాబ్రిక్ అనేది చిరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో నిదానంగా మొత్తానికి ఎలాగో కష్టపడి ఇప్పేశాను. ఇప్పుడు నేను స్టిచ్ చేయాల్సిన మెజర్మెంట్ అయితే చాలా చిన్న పాపకి, పాప చాలా సన్నం, ఇంకా హైట్ కూడా తక్కువ. నేను ఫ్యాబ్రిక్ వేస్ట్ అవ్వకుండా ఉండాలని చెప్పి శారీని 3 లేయర్స్లో 3 లేయర్స్ స్టెప్ ఫ్రాక్ కింద స్టిచ్ చేద్దాం అనుకున్నాను. దానికోసం నేను బాటమ్ పార్ట్కి అయితే క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. అప్పర్ పార్ట్కి వచ్చి బాడీకి లైనింగ్ అనేది కాటన్ తీసుకున్నాను. ఎప్పుడైనా కూడా బాటమ్ పార్ట్కి లైనింగ్ అనేది క్రేప్ పాలిస్టర్ వేస్తేనే అది కన్వీనియంట్గా ఉంటుంది. ఇంకా కావాలి అనుకుంటే క్రేప్ కింద మనం కాటన్ వేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఇచ్చిన మెజర్మెంట్ అనేది తన నీస్ వరకే ఉంటుంది, అంటే ముడుకుల వరకే ఉంటుంది ఫ్రాక్. సో నేను ఇంకా కిందకు స్టిచ్ చేయాలి, అదే మెజర్మెంట్ అనేది చెక్ చేస్తున్నాను. ఇక్కడ నేను లైనింగ్ని క్రాస్గా కట్ చేస్తున్నాను కింద పార్ట్. సో మనకి ఇక్కడ క్లాత్ అనేది కొంచెం తక్కువ అవుతుంది, అక్కడ మనం అడ్జస్ట్ చేసుకొని దాన్ని లెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈక్వల్గా చూసుకొని సేమ్ లెంత్తో ఒక పావు ఇంచు గ్యాప్ ఉంచుకొని కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నార్మల్గా నా దగ్గర వర్క్ చేయించుకోవడానికి వస్తూ ఉంటారు కదా, ఆ సిస్టర్స్ అంటూ ఉంటారు, మాకు స్టిచ్చింగ్ వచ్చు కానీ చేయాలంటే చాలా భయంగా ఉంటుంది అని. నేనైతే ఒకటే చెప్తాను, ఫస్ట్ అయితే భయపడకండి. బయట వాళ్ళ బట్టలు కుట్టాలని ఆలోచన కన్నా ముందు మన బట్టలు మనం కుట్టుకుంటే చాలు అని ఆలోచించండి. అప్పుడు ఆటోమేటిక్గా మీకు ధైర్యం ఉంటుంది. ఇక్కడ నేను శారీకి తీసిన లేస్ అది. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇంకా లైనింగ్ని జాయిన్ చేస్తున్నాను. కొంచెం నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలి main fabric and lining stitch చేసేటప్పుడు, అంటే అటాచ్ చేసేటప్పుడు. శారీలో ఉన్న ఫాల్ ఇంకా మనం తీసిన లేస్ కలిపి హిప్ బెల్ట్ చేశాను. శారీలో ఒక 7 ప్యాచెస్ అనేవి ఫస్ట్ రిమూవ్ చేసాం కదా, వాటన్నింటినీ కలిపి ఒక సైడ్కి వచ్చేటట్టు స్టిచ్ చేశాను. ఇంకా ఒక్కొక్క లేయర్ మీద ఒక్కొక్కటి, ఇంకా రెండు హ్యాండ్స్కి ఒక్కొక్కటి స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ అయితే జిప్ పెట్టేశాను. ఇంకా మిగిలిన లేసు ఫ్రాక్కి కింద పార్ట్లోని బార్డర్లా స్టిచ్ చేశాను. ఫ్యాబ్రిక్ అనేది వేస్ట్ చేయకుండా మొత్తం తన ఫ్రాక్కే యూస్ చేశాను. ఇంకా ఒక షో బటన్ స్టిచ్ చేశాను. ఫైనల్గా ఫ్రాక్ అయితే ఇలా వచ్చింది. మనకి రెడీమేడ్స్లో చున్నీ వస్తుంది కదా, సో ఆ మిగతా ఫ్యాబ్రిక్ని ఆ చున్నీలా సెట్ చేసేసాను. మీకు నచ్చితే హిప్ బెల్ట్ ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. మన స్కూల్ స్కర్ట్స్కి హుక్ వేస్తాం కదా, అలాంటి హుక్స్ అనేది నేను హిప్ బెల్ట్కి స్టిచ్ చేస్తాను. ఇప్పుడు ఆ చున్నీ ఏదైతే ఉందో ఆ కుర్చీలు అనేవి మళ్ళీ ఊడిపోకుండా, అంటే చిన్న పాప కదా, ఊడిపోకుండా ఉండడానికి నేను అక్కడక్కడ స్టిచ్ వేసేసాను. అంటే బ్యాక్ సైడ్ ఒకటి, తర్వాత భుజం దగ్గర, అలాగే హిప్ బెల్ట్ ఎక్కడైతే పెడుతుందో ఆ ప్లేస్కి నేను కుర్చీలు ఊడిపోకుండా స్టిచ్ వేసేసాను. మీకు లాస్ట్లో పాప వేసుకునే ఫోటో అనేది యాడ్ చేస్తాను. సో ఈ రోజుకి వీడియో అయితే ఇదే. నెక్స్ట్ నుంచి మనం బ్లౌజెస్ గురించే మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో కమెంట్లో చెప్పండి.